విద్యాదానం మహాదానమని Olympiad Star Techno New Era college director Jawahar Reddy అన్నారు. విద్యార్థులు, టీచర్లు, పేరెంట్స్ సహకారంతో న్యూ ఎరా విద్యా సంస్థలను విజయవంతంగా రన్ చేస్తున్నట్లు కాలేజ్ డైరెక్టర్ జవహర్ రెడ్డి తెలిపారు. పుణ్యం చేస్తే పుణ్యమే వస్తుందని, ఎవరికీ అన్యాయం మోసం చేయకుండా ఏ పని చేసినా ఫలితం దక్కుతుందన్న తన నాయనమ్మ శివకుమారి మాటలు తనకు స్ఫూర్తి అన్నారు జవహర్ రెడ్డి.
నమస్తే అండి, నా పేరు జవహర్ వంశీరెడ్డి. I'm the academic director of దీంట్లో నేను అండ్ ఒలింపియాడ్ స్టార్ టెక్నో ప్రోగ్రామ్స్కి నేనే లీడ్ చేస్తూ ఉంటానండి. వాస్తవంగా చెప్పాలంటే పుట్టి పెరిగింది ఒక రకంగా స్కూల్లోనే అండి. Because మా నాన్నమ్మ, మా మదర్, మా ఫాదర్ ఎప్పటి నుంచో ఈ స్కూల్ ఎడ్యుకేషనల్ పరిధిలో ఉన్నారు కాబట్టి నేను కూడా నా సమ్మర్ హాలిడేస్ అయినా హాలిడేస్ అయినా ఏదైనా ఇక్కడే గడిపేవాడిని. సో పేరెంట్స్తో అలా అలా మాట్లాడుతూ, టీచర్స్ నాకు సొంత ఆ, అత్త పిన్నిల్లాగా, సార్స్ మా మామ బాబాయిల్లాగా అలా అలవాటైపోయారు. సో లక్కీలీ అప్పటి నుంచి ఇప్పటికి కూడా మాకు same kind of teachers and అలా అప్పుడు ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉండడం వల్ల ఆ, చాలా చనువుగా నాతో మంచిగా మూవ్ అవుతూ ఉంటారు. సో డ్యూరింగ్ కోవిడ్ టైంలో ఏమైందంటే, I was in my engineering first year. అప్పట్లో ఆఫ్లైన్ నుంచి ఆన్లైన్ కన్వర్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ టైంలో ఆన్లైన్ వచ్చినప్పుడు మా పేరెంట్స్ కానివ్వండి, మా గ్రాండ్ మదర్ కానివ్వండి, they were not able to convert the whole program online. దానికి నేను సపోర్ట్గా రావాల్సి వచ్చింది. సపోర్ట్గా వచ్చి జూమ్ని యాక్టివేట్ చేసుకుంటూ అందరి టీచర్స్కి హెల్ప్ చేస్తూ, ఎందుకంటే మా టీచర్స్ చాలామంది కూడా మాతో twenty twenty five years spend చేయడం వల్ల even they were little over forty five years, fifty years age పర్స్పెక్టివ్లో ఉండటంతో వాళ్ళు అఫోర్డ్ చేయలేకపోయారు. ప్లస్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా వాళ్ళకి ఐడియా లేకుండే. సో అందుకనే మేము వచ్చి ఆ, నేను మా బ్రదర్ మొత్తం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా ఎండ్ చేసుకోవాలి, ఏ టైంలో ఏ స్కెడ్యూల్ పెట్టుకోవాలి, మీటింగ్ ఐడీలు, పాస్వర్డ్లు అన్నీ చేస్తూ ఉండగా ఆ టేస్ట్ అనేది మాకు బాగా నచ్చింది. మెయిన్లీ నాకు అట్నుంచి ఒక రకంగా చెప్పాలంటే పేరుకి ఇంజనీరింగ్ చేశానే కానీ మోస్ట్ ఆఫ్ the time నేను స్కూల్లోనే గడపాల్సి వచ్చింది ఆ next two three years. So as soon as నా ఇంజనీరింగ్ అవ్వంగానే నేను హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా స్కూల్స్లోకి వచ్చేసి మా మదర్ కింద, యాజ్ మా మదర్ మెయిన్ అకాడమిక్ డైరెక్టర్ అవటం వల్ల మా మదర్ కింద సబ్లో నేను వర్క్ చేస్తూ మా మదర్తో పాటు ఒక టూ ఇయర్స్ ట్రావెల్ చేసి ఇప్పుడు ఇండిపెండెంట్గా నేనే six to tenth Olympiad and Star Techno plus junior college with a great team with me. మేము చేస్తున్న ప్రతి ఒక్క చిన్న చిన్న చేంజెస్ కూడా మా దగ్గర ఉన్న ప్రతి పిల్లాడి మీద ఎఫెక్ట్ చూపిస్తుందండి, వాడి ఫ్యూచర్ మీద డిపెండ్ అవుతుంది. సో మాది చాలా responsible job and I clearly understand what I'm doing this for and I'm very passionate about. And finally I just want to say, lot of my friends are, నేను ఇప్పుడు మనం చూస్తున్న బయట మార్కెట్లో ఈ స- ప్రతి ఒక్కళ్ళు they are running behind software jobs or any other corporate jobs. కానీ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, why don't you think in a way మనం టీచర్స్ ఎందుకు కాకూడదు ఆర్ ఈ ఎడ్యుకేషన్ అనే సెక్టర్ వైపు ఎందుకు మూవ్ అవ్వకూడదు అనేది, because slowly keeping A I everything in mind, software jobs ఇవన్నీ మెల్లమెల్లగా we can see it is capturing. So this is a job which has a lot of responsibility. నేను ఎప్పుడు మా టీచర్స్ కూడా నవ్వుతూ ఉంటానండి, మనం గుడికెళ్ళి దండం కూడా పెట్టుకోనక్కర్లేదు, ఎందుకంటే మనం చేసే పుణ్యమే మనకి రేపు తిరిగి వస్తుందని. ఎందుకంటే ఒక స్టూడెంట్ని మనం ఇన్స్పైర్ చేసి వాడి లైఫ్ని మనం సెట్ చేయగలిగితే దానికంటే పుణ్యం అనేది ఏం లేదండి. So I would request all the youth or whoever is watching this, why don't you consider taking education as your passion and your job sector and come in as great teachers, great educators, great philanthropists, so that we all can be on a great path and set the new trend. ఎందుకంటే అన్ని సెక్టర్స్ అయిపోయిన తర్వాత టీచర్ అవడానికి ట్రై చేస్తున్నారు. అలా కాకుండా ముందే టీచర్ అయ్యి మీరు ఒక పది మందిని ఇన్స్పైర్ చేసి ఇంకా బెటర్ స్టూడెంట్స్గా కన్వర్ట్ చేయగలిగితే I do I can see our uh, nation going in great path. So thank you so much and please put that in mind. Thank you.